ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఒక కొబ్బరికాయతోటి. ఆ కొబ్బరికాయ అంటే పీచు ఉన్న కొబ్బరికాయ, పీచు మొత్తం తీసింది కాకుండా పీచు ఉన్న కొబ్బరికాయతోటి ఈ విధంగా చేస్తే తప్పనిసరిగా ఆనందము శ్రేయస్సు మీ సొంతమవుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. దానికల్లా మీరు చేయాల్సింది దీపావళి అమావాస్య రోజు, దీపావళి అమావాస్య గడియలు ఉన్న సమయంలో చేయండి అమ్మా. అమావాస్య గడియలు ఉన్నప్పుడు ఆ సమయంలో, అది ఎప్పుడైనా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. లేదా అమావాస్య రోజు లేట్ నైట్ రాత్రిపూట 11:30 12 ఆ టైం అప్పుడు చేస్తే ఇంకా ఇంకా మంచిది. మీరు చేయాల్సింది ఆ పీచు ఉన్న కొబ్బరికాయకి మీరు ఎంతైతే హైట్ ఉంటారో, కొంత 5 అడుగులు కావచ్చు, 5.5 కావచ్చు, 6 అడుగులు కావచ్చు, ఎంత హైట్ ఉంటారో అంత కొలిచి ఒక ఎర్రని దారము అనేది మీరు హైట్ ఎంత ఉంటారో అంత కొలవండి. కొలిచి అంత దారం కట్ చేసి ఆ దారాన్ని పీచు ఉన్న ఆ కొబ్బరికాయకి చుట్టండి. చుట్టి అది కాసేపు మామూలుగా దేవుడి దగ్గర పెట్టి ఉంచండి. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి ఉంచండి నాన్న. మీరు ఎప్పుడైతే దిష్టి తీసుకోవాలి అని అనుకుంటారో ఆ సమయంలో అది తీసుకొని రండి. బయటికి తీసుకొని వచ్చి ఎడమ చేత్తోటి ఎవరంతటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. పిల్లలకి అయ్యేటైతే పెద్దవాళ్ళు తీయవచ్చు. ఈ విధంగా ఎవరైనా చేయవచ్చు నాన్న. అయితే ఎవరిది వాళ్ళకే, ఎవరి కొబ్బరికాయ వాళ్ళకే, ఎవరి ఇప్పుడు ఆ ఎర్ర దారం అని చెప్పేసి చెప్పాను కదా, ఎవరు ఎంత హైట్ ఉంటారో అంత హైటు. అది మాత్రం ఈ ప్రాసెస్ ఎవరిది వాళ్ళకే నాన్న. ఇంట్లో నలుగురు సభ్యులుంటే నలుగురు చేయండి, లేదా కుటుంబ యజమాని ఒక్కళ్ళు ఆ ఒక్క వ్యక్తికి చేస్తే చాలా అనుకుంటే తనకు చేయవచ్చు. లేదా కుటుంబంలో ఎవరైనా బాగా అనారోగ్యంతో ఉండి ఉంటే, బెడ్ రీడర్ అయి ఉండి ఉంటే వాళ్ళకి కంపల్సరీ చేయండి. అయితే దానికి చేయాల్సింది ఇటు 7 సార్లు అటు 7 సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు చేసి ఇమీడియట్గా అన్నమాట వెంటనే మీరు చేయాల్సింది ఎవరు తొక్కని ప్రదేశం కావచ్చు, లేదా పారే నీరు ఉంటుంది, పారే నీటి దగ్గర విసిరేయటం కావచ్చు, లేదనంటారా చెత్త బుట్టలో అయినా సరే, బయట చెత్త బుట్టలో అయినా పడేయచ్చు. బయట డస్ట్బిన్స్ ఉంటే ఆ డస్ట్బిన్లో పడేయండి. కానీ ఎవరి వల్ల ఎవరికి అపకారం జరగకుండా ఇబ్బంది కలగకుండా చేయండి నాన్న. మామూలుగా మీ డస్ట్బిన్ బయట పెట్టుకొని డస్ట్బిన్లో పడేసుకోండి, ఏమీ పర్వాలేదు. ఒక కవర్లో కట్టేసి డస్ట్బిన్లో పడేసేయండి. లేదు మేము కాస్త మధ్యాహ్నం పూట అమావాస్య గడియలు ఉన్న సమయంలో వెళతామమ్మా, పారే నీటి దగ్గరికి వెళ్ళి చేస్తామంటారా, హ్యాపీగా అక్కడికి వెళ్ళి అక్కడ విసిరేస్తే, నీళ్ళలో విసిరేస్తే ఇంకా ఇంకా మంచిది. ఎవరికిగా వాళ్ళు తీసుకునేటైతే ఆ నీటి దగ్గరికే ఆ కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి అక్కడే ఇటు 7 సార్లు అటు 7 సార్లు పైనుంచి కిందికి దిగదుడుపు 7 సార్లని నీటిలో విసిరేసేయండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి.
ఈ విధంగా మీరు చేశారంటే యథార్థంగా ఆరోగ్యపరంగా చాలా చాలా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఎవరికైనా సరే సుఖ సంతోషాలు, సిరి సంపదలు, సంపూర్ణ ఆరోగ్యము ఇవి ఇంపార్టెంట్. అది కూడా అమావాస్య నాడు చేసుకోవడం చాలా చాలా మంచిది. ఆ అమావాస్యలో కూడా దీపావళి అమావాస్య అనేటువంటిది పవర్ ఎక్కువ నాన్న, పవర్ఫుల్. అది మంచి ఫలితము అనేటువంటిది పొందగలుగుతారు. కొద్దిమంది మా వ్యాపారం అస్సలు బాగాలేదమ్మా, చాలా బాధపడుతున్నాం మేము, అసలు మా బిజినెస్ అనేది బాగుండలేదు అనుకుంటారు. ఆ బిజినెస్ ఏ వ్యక్తి పేరు మీద అయితే ఉంటుందో ఆ వ్యక్తి తను దిష్టి తీసేసుకోవడం మంచిది. ప్రొపరేటర్ ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి తీసుకోవడం చాలా మంచిది నాన్న. లేదు ఒక పీచు ఉన్న కొబ్బరికాయకి మీరు మామూలుగా ఎర్రదారం అనేది ఇంత అని మెజర్మెంట్ అని కాకుండా సుమారుగా కొంత అనేది తీసుకొని ఆ ఎర్రదారం దానికి చుట్టి షట్టర్కైనా సరే ఇటు 7 సార్లు అటు 7 సార్లు పైనుంచి కిందకి దిగదొడుపు 7 సార్లు చేసైనా పడేసేయండి. వ్యాపారానికి ఉన్నటువంటి దిష్టి అనేది కూడా పోతుంది. కానీ ఈ దీపావళి అమావాస్య అనేటువంటిది పవర్ ఎక్కువ నాన్న. సో మీరు డే టైం అయినా చేయొచ్చు, ఎప్పుడైనా అమావాస్య సమయం ఉన్న సమయంలో మాత్రమే చేయాలి. ముందు చతుర్దశి తిథి వచ్చి మరుసటి రోజు పాడ్యమి అలా కాకుండా అమావాస్య గడియల్లోనే చేయటం మోస్ట్ ఇంపార్టెంట్. ఆ విధంగా చేశారు అంటే మాత్రం చక్కని ఆరోగ్యము, అలాగే ఆనందము, సంతోషము, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా మీ సొంతమవుతాయి.